నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
ముఖ్యంగా rayachoti నియోజకవర్గానికి తలమానికమైన rayachoti పట్టణం గత నాయకుని యొక్క పరిపాలనలో ఆ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలోనే జిల్లా కేంద్రంగా rayachoti పట్టణాన్ని చేశారు. చాలా సంతోషం. గత ప్రభుత్వంలో అప్పుడున్న పరిస్థితులు బట్టి అన్ని మున్సిపాలిటీలను వాళ్ళు వాళ్ళ కైవసం చేసుకోవడం జరిగింది. ఈరోజు rayachoti పట్టణంలో ఎక్కువ అంటే ఎక్కువ కాదు, అన్ని సీట్లు మెజార్టీ ఉన్న వైసీపీ కౌన్సిలర్లు ఈరోజు rayachoti లో ఉన్న municipality పరిధిలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలకు చేయూత ఇస్తున్నారా లేదా అని నేను సమాజంలో ఉన్న ప్రజలను కూడా ఒకసారి అడుగుతున్నా. ఎందుకంటే 7 నెలలు అయిపోయింది ఇక్కడ ఎలక్షన్లు అయ్యి గవర్నమెంట్ మారి. ఇక్కడ ఎక్కువగా ఉన్న మున్సిపల్ కౌన్సిలర్లు ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా కూడా కౌన్సిల్లో అన్ని వర్కులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. 15th finance నిధులు ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలకు అలాగే పంచాయతీలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు rayachoti లో 5 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేపట్టాలో అన్నిటికీ ప్రతిపాదనలు అలాగే ఫైనాన్షియల్ క్లియరెన్స్లు ఇచ్చినా కూడా ఇక్కడ కోరం లేదని చెప్పి, అలాగే ఏదైతే ఇప్పుడు పార్టీ మారిందో తెలుగుదేశం పైన అధికారం ఉందని చెప్పి వైసీపీ కౌన్సిలర్లు అలాగే వాళ్ళ నాయకుడు ఎవరైతే ఇక్కడ గత శాసనసభ్యుడు ఉన్నాడో ఆయన నాయకత్వంలో అభివృద్ధి జరగకుండా చేస్తారా లేదని నేను సూటి ప్రశ్న అడుగుతున్నా. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఎక్కడ రాజీ పడే పరిస్థితులు లేము. ముఖ్యంగా rayachoti ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పనిచేసేదానికి తెలుగుదేశం ప్రభుత్వం మేము పనిచేస్తూ ఉంటే ఈరోజు rayachoti పట్టణంలో ఎక్కడ కౌన్సిల్ మీటింగ్ జరిగితే అధికార పార్టీ అని కూడా మేము పక్కన పెట్టేసి మీతో రాజీ పడి పనిచేసేదానికి సిద్ధంగా ఉంటే మీరు ప్రతి ఒక్క ప్రతిపాదనకు అడ్డం రావడం సబబా అని నేను అడుగుతున్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని rayachoti అభివృద్ధికి మీరు కలిసికట్టుగా పనిచేస్తారని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ నియోజకవర్గంలో చాలా ఏమైతే ఉన్నాయో పంచాయతీల్లో వైసీపీకి సంబంధించిన సర్పంచులు ఉన్నారు. వాళ్ళకు కూడా మేము అడుగుతున్నాం, రాష్ట్రంలో ఎక్కడ వివక్ష లేని విధంగా 15వ ఫైనాన్స్ నుంచి ఎవరికైతే నిధులు రావాలో అందరికీ మేము ఇవ్వడం జరిగింది. ఈరోజు వైసీపీ సర్పంచులు చేస్తున్న ఘనకార్యాలు ఏమున్నాయంటే వాళ్లకు అధికారం ఉందని చెప్పి ఏదైతే రాజ్యాంగబద్ధంగా సర్పంచులకు అధికారాలు ఉన్నాయో అధికారాలను దుర్వినియోగం చేసుకుంటూ ఎక్కడైతే వాళ్ళకు అధికారం కల్పించామో నిధుల విషయంలో ఆ నిధులన్నింటినీ డ్రా చేసుకొని వాళ్ళు వాడుకోవడం జరుగుతుందా లేదా అని అడుగుతున్నాం. గౌరవ కలెక్టర్ను మేము ఒకటే అడుగుతున్నాం, లిఖితపూర్వకంగా కూడా కలెక్టర్కు మేము ఒక అర్జీ పెట్టుకొని అన్ని గ్రామాల నుంచి ఒకటే చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా ఈ 15th ఫైనాన్స్కి సంబంధించి నిధులు ఏ ఏ సర్పంచులు వాడుకొని ప్రభుత్వం యొక్క సొత్తును తిన్నారో వాళ్ళందరి దగ్గర కట్టించి వాళ్ళ మీద తగిన కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. సూపర్ 6 అనే పథకాన్ని చెప్పాము. ఆ పథకాన్ని మీరు ఇంప్లిమెంట్ చేశారా, చేస్తున్నారా అని చెప్పి వాళ్ళు అవాకులు చవాకులు వెళ్తున్నారు. దానికి మా దగ్గర నుంచి వచ్చే సమాధానం ఒకటే, జగన్మోహన్ రెడ్డి లాగా ఎప్పుడు స్కీములు ఓపెనింగ్ చేసే రోజే పెట్టి రెండో రోజు డిస్కంటిన్యూ చేసిన ఆ దరిద్రం మాకు పట్టలేదు. నువ్వు 104లు అలాగే మున్సిపల్ వెహికల్, చెత్త వెహికల్ను బెంజ్ సర్కిల్లో 1వ తారీఖున ప్రారంభించి 5వ తారీఖున ఆ స్కీమునే లేపేసిన ఘనత నీకు దక్కితే, పెద్దలు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ స్కీమును ఇంప్లిమెంట్ చేయదలుచుకున్నా చిత్తశుద్ధితో ప్రజల కోసం, ప్రజల యొక్క మన్ననలు పొందే విధంగా ప్రజల దగ్గరికి తీసుకొని పోయే ఘనత కూడా మాకే దక్కుతుంది. ఏవైతే సూపర్ 6లో 6 పథకాలు చెప్పామో, ఆసరా అయితే ఏమైతే ఉందో ఆసరా పెన్షన్ ఇస్తున్నాం, 3 సిలిండర్లు ఇస్తున్నాం, త్వరలో ఉచిత బస్సు ఏదైతే మహిళా మూర్తులకు చేశామో చెప్పామో అది కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం.